గారు నమస్తే.
నమస్తే అన్న.
ఆల్రెడీ తెలిసే ఉంటుంది మీకు, ఎమ్మెల్సీ ఎలక్షన్ ఓరాఓరిగా ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి, ప్రచార రథాలు కూడా తిరుగుతూ ఉన్నాయి. ఎట్లా ఉంది ఇప్పుడు అభ్యర్థులు అయితే ఐడియా ఉంది కదా?
ఉందన్న.
బీజేపీ నుంచి అంజిరెడ్డి గారు, కాంగ్రెస్ నుంచి నరేందర్ రెడ్డి, ఇటు ఇండిపెండెంట్ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ, అటు రవీందర్ సింగ్, చాలా మంది ఉన్నారు.
అంజిరెడ్డి గారు ఉన్నారు.
ఇట్లా ఎట్లా ఉంది, ఏమనుకుంటా ఉన్నారు?
ఎలక్షన్ ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ పక్కన పెడదామన్నా, మాట్లాడుకుందాం. 10 సంవత్సరాల నుంచి తెలంగాణ వచ్చి 10 సంవత్సరాలు అవుతుందన్న. 10 సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎమ్మెల్సీలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు. ఏ మరుగబెట్టారని వీళ్ళందరూ?
ఏ
ఒక్క విద్యార్థి యొక్క బతుకు మారిందా? చదువుకున్న వాళ్ళ వచ్చిన కాంచాలన్న 10 ఏళ్ళు అవుతుంది.
తెలంగాణ వచ్చినాక
అప్పుడు ఉన్నారు కదా ఎమ్మెల్సీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు అందరు ఉన్నారు కదా.
అవును.
ఎవరి బతుకులన్నా మారినాయా తెలంగాణలో? ఏదో వస్తే ప్రభుత్వాలు వస్తున్నాయి, గెలుస్తున్నాయి, పోతున్నాయి, కానీ ఎవరి బతుకు మారలేదు. ఎట్లా అన్నా వీళ్ళకి వస్తున్నాయి. ఇప్పుడు నరేందర్ రెడ్డి గారు ఉన్నారు, టికెట్ ఎడికెళ్ళి వచ్చిందన్న? మీరు యాజ్ ఏ జర్నలిస్ట్గా మీరు ఆలోచించండి. ఒక కామన్ మ్యాన్ ఉన్నాడు, ఇంకో ఉన్నారు, విద్యావంతులు ఉన్నారు. టికెట్లు ఎడికెళ్ళి వచ్చినాయన్న వీళ్ళకు? వీళ్ళు ఎవరికి లాభం చేస్తారు? టికెట్లు వేల కోట్లు పెట్టి టికెట్లు కొనుక్కున్నారు. వేల కోట్లు పెట్టి టికెట్లు కొనుక్కున్న వాళ్ళు రేపు పొద్దుగాల వచ్చి మళ్ళీ బిజినెస్ చేస్తారు, వ్యాపారం చేసి ఆ పైసలు సంపాదించుకుంటారు. కానీ విద్యార్థులకి ఏమైనా న్యాయం చేస్తారా అన్న వాళ్ళు? మీరు ఒక జర్నలిస్ట్గా చెప్పండి, ఎన్ని కోట్లు పెడితే వస్తాయన్న పార్టీ టికెట్లు?
వస్తాను అది.
టికెట్లు కొనుక్కొని వ్యాపారాలు చేసి మళ్ళీ సంపాదించుకుంటారు డబ్బు మీరు. ఇది సరైన పద్ధతి కాదన్న.
నేను న్యాయం చేస్తా అంటున్నాడు కదా నరేందర్ రెడ్డి.
అరే ఏం న్యాయం చేస్తావు నువ్వు? నువ్వు పెట్టిన పైసలు సంపాదించుకుంటావు, ఏం న్యాయం చేస్తావు నువ్వు? న్యాయం అంటే ఏం చేస్తావు? వచ్చి ఇంకో 2000 ఫీజు పెంచుతావు, ఇంకా గట్టిగా సంపాదిస్తావు. ఇప్పుడు 54 ఇన్స్టిట్యూట్లు ఉన్నాయని చెప్పాడు స్కూల్ గిట్లా, వాటిని 60 చేస్తాడు, ఓ యూనివర్సిటీ కట్టుకుంటాడు, ఆల్ ఫోర్స్ యూనివర్సిటీ తెస్తాడు. ఈ 50 కోట్లకు రేపు 1,00,000 కోట్లు సంపాదించుకుంటాడు.
అంటే నిజంగానే నిరుద్యోగుల బతుకులు ఏం మారలేదా 10 ఏళ్ళు?
ఏం మారలేదన్నా. ఇట్లాంటి రాజకీయ రంగు పూసుకొని డబ్బుతో టికెట్లు కొనుక్కొని ఇట్లా వ్యాపారం చేసేటోళ్ళు దయచేసి విద్యార్థులకు సరైనటువంటి న్యాయం చేయరన్నా. ఒక మంచి కామన్ మ్యాన్, ఒక ఉద్యోగుల నుంచి నిరుద్యోగుల నుంచి ఒక స్టఫ్ తోటి పుట్టుకొచ్చిన వ్యక్తి మాత్రం కొంచెం కసి ఉంటుంది అన్న పనిచేయడానికి. ఇప్పుడు ఎన్నోసార్లు ఎంతో మంది గెలిచిరన్న. ఇంతకుముందు బై ఎలక్షన్ జరిగినాయి అన్న, అప్పుడు ఒక మంచి తీర్పు వచ్చింది, తెలంగాణ మొత్తం చూసింది. ఇప్పుడు నరేందర్ రెడ్డి అయిన వ్యక్తి ఓటుకు 10,000 ఇచ్చుకుంటాడన్న, తెలుసా మీకు?
ఓటుకు 10,000.
గ్రాడ్యుయేషన్ ఆయన ఏమంటున్నాడు అంటే, మొన్న గ్రాడ్యుయేట్స్ అందరూ పైసలు ఇస్తే 10-10 వేలు వారైతే బొచ్చ రోడ్లు కొంటాం బాయ్, మనం ఫస్ట్ లీడ్లోకి వెళ్తాం, జనాలు అంతా బయటదే పైసలు వారు తెంగితే ఎవడైనా ఓటు ఎత్తాడు అనే కాడికి తీసుకొచ్చింది. అంటే గంత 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 గ్రాడ్యుయేట్స్ అంటే గంత ఎడ్డోళ్ళు అన్న.
అంటే నిజంగానే అమ్ముడు పోతున్నారా మరి?
ఇప్పటికే నమ్మి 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 బురదల వాడి ఒక్కొక్కటి చదువుకున్నాడు అంతా అమాల పనులు గొర్రెలు కాసుకుంటా బర్రెలు కాసుకుంటా దిక్కుమాలిన బతుకులు బతుకుతున్నారు అన్న, ఒక్క పోస్టింగ్ లేక. ఇదా ఇంకా ఇంకా మారలేదా? ఆల్రెడీ గ్రాడ్యుయేట్స్ ఇది వరకు వాడుకొని వాడుకొని వస్తే ఇదివరకు ఈ ప్రభుత్వానికి, ఇంతకుముందున్న ప్రభుత్వానికి ఏం మెసేజ్ ఇచ్చారో అందరికీ తెలుసు.
అంటే ఇప్పుడు వీళ్ళు ఎన్ని పైసలు పెట్టినా గెలవరు అంటున్నావా?
అన్న ఇంటికి 50,000 ఇచ్చినా కూడా, ఓటుకి 50,000 ఇచ్చినా కూడా వాళ్ళు ఏమనుకుంటారంటే, పిల్లలు ఉన్నారు, మా పేరెంట్స్ యొక్క పిల్లలు చదువుకున్నారు, వాళ్ళు బాధితులు ఉన్నారు, మన పైసలు మనకు వస్తాయి, మన దగ్గరికి వెళ్ళి మనం కట్టినే ఉన్నాయి కదా, గుంజుకుందాం, అవన్నీ గుంజుకోవాలి, సరైన వ్యక్తికి చేసి సమాధానం చెప్పాలంటున్నారు.
మరి ఎవరు రమేష్ గారు,
ఇది హుజురాబాద్ కరీంనగర్ డిస్టిక్ హుజురాబాద్ గడ్డ అన్న. ఇది వరకు బై ఎలక్షన్ అప్పుడు ఒక మంచి తీర్పు జరిగింది, మీకు తెలిసే ఉంటుంది అన్న, జర్నలిస్ట్.
Etela
అది ఎట్లా వచ్చిందన్న? ఇక్కడ చైతన్యులు ఉంటారు చాలా మంది. వాళ్ళకి అసలే హుజురాబాద్ గడ్డ అంటే అసలే లొంగరన్న, వాళ్ళు ఖచ్చితంగా 100% మంచి తీర్పిస్తారు.
పైసలకు లొంగరేమో. మరి ఎవరు?
ప్రసన్న హరికృష్ణ లాంటి వాళ్ళు చేస్తారు.
ప్రసన్న హరికృష్ణ. అదేంది చాలా ప్రసన్న హరికృష్ణ గెలిపిస్తే కాంగ్రెస్లకే పోతాడని చెప్పి అంటా ఉన్నారు కదా.
కాంగ్రెస్లకు పోడన్న, ఆయన కాంగ్రెస్లకు పోతాడు, ఆయన వ్యక్తిగతం. బట్ కాకపోతే విద్యార్థుల పట్ల అవగాహన ఉన్నది, విద్యార్థులకు ఏం చేయాలని ఒకటి స్పష్టమైన అవగాహన ఉన్నది, అది మాత్రం ఖచ్చితంగా చేస్తాడు. పార్టీ ఏందన్న పార్టీ వీళ్ళందరూ ఒకటే అంటే వీళ్ళు పార్టీని పుట్టించారా, డైరెక్ట్ పార్టీలు పుట్టించుకొని అల్లనే పట్టి ఉన్నారా? ఏ అవకాశం వస్తే ఆ పార్టీలకు జంప్ అయిన వాళ్ళు లక్షల మంది ఉన్నారన్న. ఇవాళ ఈ పార్టీ ఓడిపోతారు, వేరే పార్టీలో పోతారన్న.
అంటే నేను ఏమంటున్నా అంటే ఈయన న్యాయం చేస్తాడని మీకు నమ్మకం ఉందా?
100% న్యాయం చేస్తారన్న. వందల పార్టీలు వచ్చినాయి, ఇద్దాం చేద్దాం అంటే ఏ రంగు పూసుకోకుండా విద్యార్థులకు అసలు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అంటేనే పార్టీలకు అతీతం, దానిలో గుర్తులు ఉండవు, సింబల్ ఉండవు. సో దాని విధంగానే ఆయన పార్టీలకు అతీతంగా జస్ట్ గ్రాడ్యుయేట్స్ యొక్క మన్నన పొంది మాత్రమే బయటకు వచ్చింది. ఆయన ఏ పార్టీని నమ్ముకుని రాలేదు, ఓన్లీ గ్రాడ్యుయేట్స్ నమ్ముకుని వచ్చిండు. సో ఖచ్చితంగా ఆయన ఎజెండా విద్యార్థులే,
అంటే గెలుస్తాడు ఆయన
100% గెలుస్తారన్న ఖచ్చితంగా. అయితే వీళ్ళు అనుకుంటున్నారు ఎమ్మెల్యే ఎలక్షన్ లెక్క 50,000 ఇస్తాం, 20,000 ఇచ్చి వాళ్ళే.
ప్రసన్న.
మీరు ఎప్పుడన్నా మీటింగ్లు జరిగినప్పుడు ఆత్మీయ సమ్మేళనాలు చూసినారన్న? చూసారా మీరు?
నాకు నిన్న ఒకటి వైరల్ అవుతా ఉంది నరేందర్ రెడ్డి దాడ మందే లేరు వాళ్ళు.
మంది ఉండు పక్కన పెడితే మంది ఉంటారన్న. మొన్న నామినేషన్ వేసిన రోజు చూసిరా మీరు? ఒక అన్న లుంగి కట్టుకుని ఉరుకుతాడు పాపం, ఆయనకి ఏమరికి రూమాలు చుట్టుకుంటా ఇట్లా బీడీ అటు పెట్టుకుంటా పోతాను. ఏంది ఏడికి వచ్చినట్టు నరేంద్ర రెడ్డి నామినేషన్ ఎత్తాను, నేను పైసలు ఇచ్చిన మీటింగ్కి వచ్చిన అంటాను. ఆయన ఓటు ఇస్తాడు ఆయన పాపం, ఆయన ఏదో పిలితే వచ్చిండు. మరి ఇక గిట్లాంటి వాళ్ళని పెట్టుకుని సభలో కూర్చుంటే అంటే నీకు గ్రాడ్యుయేట్స్ ఎవరు మీటింగ్లా ఎవరు ఓటు ఎత్తారు అనే కనీస అవగాహన లేకుండా ఇట్లా వెళ్తే రేపు నీకు ఎవరు ఓటు ఎత్తారో తెలియకపోతే ఎట్లా గెలుతావన్నా? నువ్వు గెలిచి ఏం చేస్తావు అసలు? ఇంకా ముసలు కైకిలు పెట్టేళ్ళం పట్టుకతే పాపం, అదేమన్నా న్యాయమేనా?
ఇప్పుడు ముగ్గురు ఉన్నారు కదా, ఇప్పుడు అంజిరెడ్డి, నరేందర్ రెడ్డి, ఇప్పుడు ఈయన కూడా కొంచెం ప్రచారం చేస్తూ ఉన్నారు ప్రసన్న హరికృష్ణ.
అవునా అవునా చెప్పారు. ఈ రెండు పార్టీలు ఖచ్చితంగా, ప్రధాన పార్టీలు రెండు ఖచ్చితంగా డబ్బులు వస్తాయన్న మంచిగా. పాపం ఈటల రాజేందర్ బై ఎలక్షన్ అప్పుడు హుజురాబాద్ నియోజకవర్గం మంచిగా బాగుపడ్డది అన్న. ఎవరికి రావాల్సిన పైసలు మంచిగా ఆ 2 నెలలు 3 నెలలకు దగ్గర గాసం వచ్చినాయి.
వాళ్ళకి వచ్చినాయి. ఇప్పుడు కూడా వస్తాడు.
ఇప్పుడు కూడా వస్తాయి. ఎందుకంటే హరికృష్ణ ఏమిటి వస్తాయి ఈ పైసలు, లేకపోతే హరికృష్ణ లేకపోతే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి అసలు ఫోకసే లేదు. ఇంత పెద్ద ఎత్తున ఇంతకుముందు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్ ఇంత హాట్గా ఉందన్న లేదు. ఇప్పుడు హరికృష్ణ వల్లనే ఇంత హాట్గా జరుగుతుంది గ్రాడ్యుయేట్స్కి. ఇప్పుడు ఏందన్న, నేను ఒక్కటే లాస్ట్ ఫైనల్గా చెప్పదలుచుకున్నా, ఏ పార్టీలు 10,000 ఇచ్చినా దయచేసి తీసుకోండి. ఎందుకంటే కనీసం మీరు చదువుకుంటారు కాబట్టి రేపు బుక్స్ హాస్టల్లో ఉండండి, ఫీజులకు దేనికో దేనికో ఒకరికైతే ఎంత ఇస్తుందో దొబ్బండి, హరికృష్ణకు ఓటేయండి.
అంతే.
ఈ రకంగా మీకు బుక్స్ పెన్నులు వస్తాయి వాళ్ళ పైసలతోటి. హరికృష్ణ మీకు ఖచ్చితంగా గెలిచిన తర్వాత ఆ గైడ్ లైన్స్ తోటి మీకు ఉద్యోగాలు కొట్టే అవకాశం కూడా ఉంటుందని చెప్తున్నాను నేను.
Right right, thank you.
Thank you very much.